అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా ఆ హీట్కి ఇంకొంచెం దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ. ఓకే అండి, మటన్ అయితే తీసుకొచ్చాను అనమాట. సండే కదా, దాంట్లోకి ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టారు, అత్తయ్య చేస్తున్నారు. ఇవి వచ్చేసి ఏంటి, మేక మాంసం ఇది, మేక మాంసం ఇది, మేక పోతంట.
అల్లం. లేకపోతే
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ కూడా వేసుకున్నాం. అది హీట్ అయ్యేసరికి దీంట్లో కలుపుతారు ఉప్పు కారాలు,
అల్లం సరిపోద్దా? అది తాలింపు గింజలు మీకు.
తాలింపు గింజలు, అల్లం వేసారు. దీన్ని కలుపు పట్టిస్తారా ఇప్పుడు, వేస్తారా మటన్ వేసేటప్పుడు?
దానికి పట్టిస్తేనే అల్లం పసుపు పట్టించి కొంచెం ఉల్లిపాయలలో కొంచెం అల్లం మళ్ళీ తాలింపులో పసుపు వేస్తే.
ఫస్ట్ మటన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి కలుపుతారంట. మరి వేరే గిన్నెలో అందులో ఉంచితే అయిపోయేది, ఇందాక ఫ్రీగా కలిసేదిగా. దీవెన్ సౌండ్ తగ్గించినాని సరిపోతాయి ఉల్లిపాయలు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు మటన్ బాగా పట్టియాలి. ఈలోపు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. తాలింపు అయితే ఫ్రై అయింది. దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసాము. అది కొంచెం మగ్గిన తర్వాత మనం మటన్ యాడ్ చేసుకోవాలి.
కొత్త బట్టలు కాదు, ఇలాంటి కొత్త బట్టలు నాకు ఇష్టం.
వాళ్ళ తమ్ముడు బర్త్డేకి దీవెన కూడా బట్టలు తెచ్చినాం. ఎప్పుడెప్పుడు వేసుకోవాలనా ఉందంట అది.
ఎప్పుడు కొత్త బట్టలు కాదు.
ఇవి ఇప్పుడు తెచ్చింది బాగా నచ్చిందంట, చూపిస్తాను మీకు దీవెన్ బాబు బర్త్డేకి ఏమేమి షాపింగ్ చేసామనేది. ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది, వైట్ షూస్ కావాలంట, దానికోసం పొద్దున్న నుంచి సతాయిస్తుండు. రేపు ఈరోజు సండే కదా, ఖమ్మంలో అంటే హైదరాబాద్లో అన్నీ ఓపెన్ ఉంటాయి కానీ ఖమ్మంలో సండే రోజు మ్యాక్సిమం క్లోజ్ ఉంటాయి అన్ని షాప్స్ అన్నీ, అందుకే లేవు. రెండు మూడు షోరూమ్ తిరిగినా కూడా లేవు. రేపు మార్నింగ్ వెళ్తారంట వాళ్ళ నాన్న ఆయన.
ఇప్పుడు చల్లగా ఉందని వెళ్ళాము, మార్నింగ్ మళ్ళీ ఎండ కొడుతుంది. వీళ్ళు లేచి టిఫిన్ చేసి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. ఇంకా అసలు వస్తాయో రావో చూడాలి. చూసి ఏదో ఒకటి మర్చిపోవడం అనుకుంటున్నా నేనైతే. పెట్టేసుకుందాం ఇంకా. ఓకే అండి, మటన్ అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు కారం వేసేసుకుందాం ఇంకా. ఓకే అండి, కారం వేసేసాం, ఉప్పు కూడా వేసి కాసేపు మనం దీన్ని సిమ్లో పెట్టేసుకొని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడం. ఇంకా ఏమో నేను ఈ డబ్బా తీయలేకపోతున్నా, ఆరెంజ్ కలర్ డబ్బా ఉంటుంది ఇక్కడ, అదే తీసేసిన. ఉప్పు కూడా వేసాను. అయితే ఇంక ఇదైతే మగ్గుతూ ఉంటుంది. వాటర్ వేస్తే ఇంకా తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఉడికిన తర్వాత. గ్లాస్ లేదుగా, చెమ్ము ఎక్కడుంది? టేబుల్ మీద ఉందా? ఇక్కడ ఒకటి ఉంది గ్లాసు, బాటిల్లో ఉన్నాయి. దీవెన్ సౌండ్ తగ్గించు. దీవెన్ ఈ డ్రెస్సులు చూపిద్దురా. చూడండి, అది ఉడక ముందుకే నాకు మొక్కి నాని అనిపోతుండు.
మరి చికెన్ ఏది?
చికెన్ రేపు చికెన్ పిచ్చి కదా మీకు.
చూడు, ఇది ఎసరు ఉడకాలి కదా మరి.
కొంచెం పోయండి. ఆగు నాన్న, కడుపున వస్తుంది అట్లా, కంట్లో పడిద్ది.
ఇలే ఇలే ఇలే
పోయండి అంతవరకు. ఇంకా షాపింగ్ చేశాడు రేపు బర్త్డే కోసం.
ఇలే ఇలే.
అంటే రేపు అంటే ఈరోజే వస్తుంది వీడియో. సండే రోజు నైట్ షాపింగ్ చేశాడు అనమాట. అన్నీ తీసుకొచ్చిరా దీవెన్, ఇక్కడ రా, బెడ్ మీదకి రా.
సారు.
ఓకే ఓకే, డ్రెస్సెస్ అయితే
నీ బట్టలు నువ్వు చూపించక్క.
ఇవి తమ్ముడివి, ఇటు పెడుతున్నాను.
ఓకే. ఆయన బట్టలు అంటే ఆయన చూపిస్తాడంట, నీ డ్రెస్ అంటే నువ్వు చూపించు.
అమ్మ డ్రెస్ కూడా నేను చూపిస్తాను. ఇది అమ్మది, ఇది కూడా అమ్మదే, ఇది తమ్ముడిది.
రెండు అమ్మాయిలు ఒక్కటే టాప్ అమ్మది.
అయ్యో సారీ, ఇది నాది. ఫస్ట్ నువ్వు చూపి, ఫస్ట్ తమ్ముడు చూపిస్తాడు.
ఓకే, ఫస్ట్ ఒకళ్ళు చూపించాక ఒకళ్ళు చూపించు. ఏది మార్నింగ్ వేసుకుంటాడు దీవెన్ బాబు, ఏది నైట్ వేసుకుంటాడని అక్కడ బెడ్ మీద పెట్టి చూపించు, కనిపిస్తుంది. అక్కడ పెట్టి ఓపెన్.
ఇది నేను
నువ్వు
ఇటు ఇటు తిప్పు,
లోపల బ్లాక్ కలర్ టీ షర్టు, పైనేమో ఏమంటారు దాన్ని, కోట్ లాగా వచ్చిందనమాట.
చూపి వాళ్ళకి. తమ్ముడు పట్టుకో, ఇట్లా ఇలా పట్టుకొని చూపి వాళ్ళకి. పట్టుకో ఇట్లా. ఇది జాయింటా
జాయింట్ కాదు, అరే చేసేసుకోవచ్చు.
అంటే టీ షర్ట్ వేరు, షర్ట్ వేరు.
ఫ్యాన్ కూడా బంద్ చేసి.
సౌండ్ వస్తుంది వీడియో తీస్తుంటే. ఒక ఇది చూపించు దీవెన్ ఫాస్ట్గా, నేను తర్వాత చూపిస్తాలే, అక్కడ పెడతలే.
ఇది మంచిగా రావట్లేము.
అది ఫస్ట్ అట్లా వద్దు, ఇవి చూపి చూపి వాళ్ళకి
ఇది పాయింట్ దీని మీదకి.
దాని మీద
బ్లూ కలర్ జీన్స్, పాకెట్స్ వచ్చినాయి కింద, థ్రెడ్స్ కూడా వచ్చింది, బెల్ట్ కూడా పెట్టుకోవచ్చు, ఎలాస్టిక్ అనమాట ఇది.
మెత్తగా ఉంది.
ఇట్లా చూపి ఫస్ట్.
ఇది మాత్రం నాకు ఇష్టమైన షర్టు.
అబ్బా
వైట్ షర్ట్ తీసుకోండి ఈసారి, బ్లాక్ ప్యాంట్ తీసుకుంటు.
ఇంకో బ్లాక్ పెయింట్.
మార్నింగ్ ఏది నైట్ ఏది?
మార్నింగ్ ఇది వేసుకో, మార్నింగ్ ఇది ఇది నైట్ బ్రైట్గా కనిపిస్తుంది.
ఇది కాదు,
మార్నింగ్ ఈ రెండు మార్నింగ్, ఇటు night.
ఇది మార్నింగ్, ఇది మార్నింగ్, ఈ రెండు
Black pant white shirt నైటా? White shirt ఇది బ్లాక్ ప్యాంటు,
మా నాన్న నీకెందుకు కొనిస్తాడు మరి నాకు కొనియకుండా?
ఇది ప్యాంటు, ఇది నైట్ కంట ఆయనకు నచ్చింది. ఇది వైట్ షర్టు బ్లాక్ ప్యాంటు, ఇదేమో బ్లూ జీన్స్. ఇది మార్నింగ్కి, మార్నింగ్ ఫ్రెష్ అయ్యి తల స్నానం చేసి వేసుకుంటాడు కదా, ఇదనమాట బ్లాక్ టీ షర్టు.
తెలుసానమ్మా రేపు
డ్రెస్సులు కావాలి కానీ బద్దకం తల స్నానానికి. ఇవన్నమాట రెండు దీవెన్ బాబువి.
ఇప్పుడు నావి కాదు, ఇప్పుడు అమ్మవి.
దీవెన బర్త్డేకి కూడా దీవెన బా దీవెన బాబు బర్త్డేకి కూడా దీవెనకు తెచ్చారు, నానికైతే తేలే.
ఎప్పుడు
ఆంబ దగ్గర నాకు వచ్చాయి బట్టలు కొన్ని.
కొన్నంట. ఇవైతే తమ్ముడివి పక్కన పెట్టేద్దాం, మనకైతే ఏం సంబంధం లేదు. ఇది అమ్మది, Only one top.
Just five hundred South India shopping మాల్లో. దీవెన సరిపోయింది.
ఇది తమ్ముడు సెలెక్ట్ చేసుకుంది.
తమ్ముడే చేశాడు, తక్కువ వెళ్ళగానే చేసిండు. ఇక వదా అంటుండు. ఆయనైతే అంతసేపు షాపింగ్ చేసుకుండు. నా డ్రెస్సుల దగ్గరికి వెళ్ళగా ఎంతసేపు చేస్తామంటుండు, అసలు వెళ్ళనే వెళ్ళలేదు.
వెళ్ళాం,
ఇది తీసుకొని ఇది తీసుకొని
వెళ్ళి వన్ అవర్ అయింది. నా డ్రెస్సుల దగ్గరికి టూ టూ మినిట్స్ అయింది.
అక్కకి ఎక్కువ టైం పట్టింది, నీకు నాకు ఈజీ అయింది కానీ. ఓకే, ఇది వచ్చేసి మెరూన్ కలర్
ఇంకోండి ఇది
నీకెందుకు?
టాపు.
నాకు కాదు అమ్మకి. ఇప్పుడు నా చూపిద్దాం.
దీవెనాది ఇప్పుడు
ఫస్ట్ అయితే వీళ్ళు ఇట్లా లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకొస్తా అన్నారు.
స్కర్ట్,
ఎప్పుడు ట్రెడిషనలే కదా అని ఇప్పుడు కొంచెం చేంజ్ చేశారు, వెస్టర్న్.
నీకు మామూలుగా ఇట్లా డ్రెస్సులు ఈ ఈ మోడళ్ళు మంచిగా ఉన్నాయి.
నైట్ డ్రెస్ అది బయటికి వేసి
అదే మరి. ఆహా,
ఇదా లేదా అదా
ఇప్పుడు వేసుకున్నది.
ఇప్పుడు ఇది కలర్ కాకుంటే ఇంకే కలరు ఇంకోటి ఈ టైపులో.
బాగుంటుందా?
అక్కడ వీడియో వస్తుంది దాని అవతల.
ఉన్నాయి మూడు ఉన్నాయి, మూడు మూడు ఉన్నాయి డ్రెస్సులు.
ఇప్పుడు ఇది నాకు ఇష్టమైంది.
చూడండి, ఇదేమో పర్పుల్ అండ్ వైట్. ఇది మధ్యలో చూడండి ఇట్లా స్పిన్.
బాగుంది. ఫ్యానా స్పిన్
అది స్పిన్ కాదు, ఫ్యాన్.
అంటే అది బాగుందని చూస్తున్నావా?
ఇది పైన కింద వైట్
ప్లాజో ప్యాంట్. ఇది ఒకవేళ నీకు కంఫర్ట్ లేకపోతే జీన్స్ ఉన్నాయి ఇంటి దగ్గర, బ్లాక్ బ్లూ జీన్స్, వాటి మీదకైనా వేసుకోవచ్చు.
ఎలాస్టిక్. ఇది ఎలాస్టిక్. ఫస్ట్ అయితే క్రీమ్, తర్వాత ప్యూర్ వైట్ లేదా అంటే తర్వాత ఇది చూపించారు. ఇటు
ఇదనమాట. ఇవి దీవెన్ బాబు బర్త్డే షాపింగ్.
ఇది నైట్ వేసుకోవాలి, మార్నింగ్
నైట్
ఆ మరిగింది కాబట్టి ఆమెకు, ఆ మరిగింది కాబట్టి, ఆహా, ఆ అలిగింది కాబట్టి ఆమెకు వచ్చినాయి.
మార్నింగ్ నుంచి వేసుకుంటా.
అవును.
అబ్బా మరి నా బర్త్డే గిఫ్ట్ ఎప్పుడు?
అలకపోయినా వస్తాయి. నీ బర్త్డేకి అక్కకు వస్తాయి, అక్క బర్త్డేకి నీకు వస్తాయి, రాఖీకి ఇద్దరికి వస్తాయి.
హై
అగో ఇట్లా దీవెన్ బాబు అస్సలు ముద్దు పెట్టనివ్వడు. వాళ్ళ అక్కకేమో వాళ్ళ తమ్ముడు ముద్దొస్తా ఉంటాడు, ఒకటే ముద్దొస్తాడు.
ఇందాకే ఇందాకేం చెప్పిండు?
ఇక్కడ ఈ విషయంలో మాత్రం బాగా గొడవ జరిగింది దీంట్లో. వాళ్ళ తమ్ముడు గంటకు ఒకసారి ముద్దొస్తాడు అనమాట.
ఇది ఇట్లా కూడా ఎలాస్టిక్ ఇట్లా ఇట్లా నువ్వు కూడా వేసుకోవచ్చా?
ఎందుకు అంత బాగుండు వాళ్ళ తమ్ముడు ముద్దు రావటం?
ఏ నానికి బాగుంది.
గంటకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి.
ఏం బాగుంది? నేపాల్ నేపాల్ ఆయన
ఏ ఇది నానికి ఎట్లా బాగుంది కదా, నానికి కూడా సరిపోయింది.
<laughs>
బాగుందా?
ఈయనకేం అస్సలు ఇష్టం ఉండదు ముద్దు పెట్టించుకోవడం దీవెన్కి.
వేరే వాళ్ళకి లేకపోతే బాగా పెడతారు ఈయన.
వాళ్ళ ఫ్రెండ్కి పెడతాడు. ఆనానికి ఇష్టం ఉండదు మళ్ళీ వాళ్ళ అక్క ముద్దు పెట్టుకున్నా హగ్ చేసుకున్నా అస్సలు ఇష్టం ఉండదు. ఎవరి తమ్ముళ్ళు ఎవరి చెల్లెళ్ళు వాళ్ళకి పడదు అనమాట చిన్నప్పుడు. ఓకే అండి, ఇదనమాట షాపింగ్ అయిపోయింది.
ఇదనమాట
ఇంకా ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. దీవెన్ బాబు డ్రెస్సెస్ దీవెనాది
నా ఫస్టే తమ్ముడి బాగున్నాయా లేకపోతే నాకు బాగున్నాయో కామెంట్.
రేపు వేసుకున్న తర్వాత తెలుస్తుంది. ఇంకా
రేపు నా బర్త్డే,
అందరు విష్ చేయండి.
అందుకే
రేపంటే ఈ వీడియో రేపే వస్తుంది కాబట్టి ఈరోజు నా బర్త్డే అని చెప్పు.
ఈరోజు నా బర్త్డే.
ఇగో చాక్లెట్ తిన్నాడు, సున్నుండలు అన్నీ తిని అన్నం తినట్లేడు, మామిడికాయలు తింటుండు.
ఏ మూతి కడుక్కోపో, మూతి కడుక్కోపో, అదంతా బంక బంక.
షాపింగ్కి వెళ్ళొచ్చి అలసిపోయాడు దీవెన్ బాబు కాదు. ఏం ఏం చేయనని తీసుకుంటున్నావు నీ బర్త్డేకి నువ్వు? ఒకటి ఏదైనా మంచి ఏమంటారు దీవెన, రెజల్యూషన్.
అంటే అర్థం కాలే,
నేను మంచిగా ఉండాలి, తిక్క పనులు చేయొద్దు, నాకు మార్క్స్ బైక్ బై రావాలి.
అంటే ఇయర్కి తీసుకుంటుంది
ఈ బర్త్డే నుంచి ఏం తీసుకుంటున్నావు మంచి విషయం?
అది అది వాడిది కాదు, నువ్వు చెప్తున్నావు. అది వాడిది ఎట్లయితే
మంచి విషయం ఏదైనా నేర్చుకోవాలని అనుకుంటున్నావా? నీలో ఉన్న చెడు ఏదైనా ఒకటి వదిలేయాలనుకుంటున్నావా నీ బర్త్డేకి చెప్పు. బ్యాడ్ థింగ్ ఏదైనా వదిలేయాలి చెప్పు.
వదిలేయాలి అక్క.
ఏదైనా మంచిది నేర్చుకోవాలనుకుంటున్నావా?
కాదు, బ్యాడ్ థింగ్ వదిలేయాలి అనేది వాడు ఉప్పు ఒపీనియన్.
ఈ బర్త్డే నుండి క్రికెట్ నేర్చుకోవాలి, క్రికెట్లో జాయిన్ అయ్యి.
అగో ఈ విన్నింగ్ మా అమ్మ చెప్తుందండి.
వాడికి తెలియదు కదా, ఐడియా లేదు వాడికి, అందుకే చెప్తున్నా.
మరి నువ్వు చెప్తా ఇంకా
ఇంకొకటి చెప్పు నీ సొంతంగా, రెండు.
ఏం చెప్పాలా?
ఒకటి మంచిది నేర్చుకునేది, ఇప్పుడు వదిలేసేది.
నేను చెప్తా వాడు ఒపీనియన్. ఇప్పుడు వదిలేస్తే నేను చెప్తా. అక్క దగ్గరికి వస్తే ఊచి అన్నాం మానేయాలి అనేది వాడు అనుకుంటుండు.
అది నా ఇష్టం, నేను డిసైడ్ చేసుకోవచ్చు.
వాడు అనుకుంటుండు. మరి నా అమ్మ అన్నప్పుడు ఏమన్నా ఎందుకనిలే, అది నా ఇష్టం.
చెప్పు చెప్పు చెప్పు. ఇంకోటి ఏంటి నీలో బ్యాడ్ థింగ్ వదిలేసేది ఏంటి నీ బర్త్డే నుండి?
వాడే బేడా
చెప్పు. ఒకటి క్రికెట్ నేర్చుకోవడం మంచిది, ఒకటి నీలో ఉన్న చెడు వదిలేయాలి బర్త్డే నుండి. ఏంటి?
నాని ఫోన్ చేయంగానే మాట్లాడటం నేర్చుకోవాలి.
అది మాత్రం అసలు
<laughs> అది మాత్రం అస్సలు చేయడంట.
అవునా? సర్లే.
చేస్తాను.
గుణగను అంతే. గుణగను.
గుణగవా?
ఏం ఇట్లా కావాలని ఆశ పెట్టాలి మళ్ళీ.
ఏ ఏ విషయంలో గుణగవు?
ఏ పో.
ఎప్పుడు కొనగాలని వాడు ఒపీనియన్.
ఓకే, అన్ని విషయాలలో అన్ని విషయాలలో ఇది కావాలి
వద్దు వద్దు
ఆ లేదు, వీడియో
అది కావాలి.
వద్దు వద్దు.
కూడా ఉంది ప్రూఫ్.
అదే అండి దీవెన్ బాబు తీసుకునేవి ఈ రెండు.
తీసేస్తా తీసేస్తా.
మరి ఇంకోటి చెప్పు
నాని ఫోన్ చేయంగానే మాట్లాడతా. ఆ?
చెప్పు ఫాస్ట్గా, టెన్ కౌంట్ చేస్తా. వన్, ఫోన్ చూడవా?
ఓకే, ఫోన్ చూడు.
ఓకే, ఇది బెస్ట్. ఫోన్ ఫోన్ చూడండి, ఎప్పుడు ఫోన్ చూసినా నేను వీడియో షూట్ చేసి పెడతాను మీకు.
ఊకే చూడవా? ఇప్పుడు చూడవు కదా.
ఒకటో క్రికెట్ నేర్చుకోవడం, ఒకటో ఫోన్ చూడకుండా ఉండే. ఈ రెండు మంచి చెడు రెండు అనమాట ఈ బర్త్డే నుండి. Very good. Happy birthday Deven.
ఇప్పుడు నువ్వు ఇట్లా వీడియో ఆఫ్ చేస్తున్నానని ఇప్పుడు వెళ్ళి ఫోన్ పడతాడు.
Happy birthday Deven. రేపు కదా బర్త్డే,
ఈ రోజు కదా వచ్చేది.
ఈరోజు వస్తుంది కానీ ఇప్పుడు మనం వీడియో షూట్ చేసే సండే రోజు కదా కదా.
నేను నిన్ననో మొన్ననో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పినా నేను ఫస్ట్ లేసి.
అంతే, బాయ్ చెప్పు. ఇంకా బాయ్ చెప్పు
బాయ్ గాయ్స్, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
అండి. మటన్ అయితే దగ్గరకు వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా అయిపోయినట్టు మన కర్రీ. టేస్ట్ ఎలా ఉందో తినేటప్పుడు చూద్దాం. ఇది వేయించిన ధనియాల పొడి, కొత్తిమీర కూడా రెడీగా ఉంది. అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా ఆ హీట్కి ఇంకొంచెం దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ.
పోతాను.